ఛానల్. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Hi hello, welcome to my channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? హాయ్ హలో హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు బాగున్నారా? హాయ్ హలో, కన్నమ్మ కన్నమ్మ. హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా చాలా చాలా బాగుండాలి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి friends, please like and support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఓకేనా?
Thank you for like. ఎవరు లైక్ చేశారు, thank you, thanks a lot అండి. నవీన్ రెడ్డి గారు హాయ్. హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you. Sonia hi hello, ఎలా ఉన్నారు? లైక్ డన్ రమేష్ గారు, thank you for like అండి, thanks a lot, thank you. అర్థం కాలేదండి. Thank you అండి, thank you. Please like చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి friends. Please like and subscribe my channel. Hi hello అందరికీ, welcome to my channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. పూణే మహారాష్ట్ర అండి. ఓకే రమేష్ గారు హాయ్. పేరు గుర్తు రావట్లేదు. కర్నూలు తమ్ముడు హాయ్. పని అదే పేరు గుర్తు రాలేదు, కర్నూలు అని మాత్రం గుర్తుంది. తమ్ముడు హాలిడేస్ ఇచ్చేసారా? ఎలా ఉన్నావు? ఈ మధ్య లైవ్లోకి రావట్లేదు, నేను కూడా వీడియోస్ తీయట్లేదులే, 4-5 డేస్ అయిపోయింది వీడియోస్ తీయక. బాగున్నావా? కర్నూలు లేదు, కర్నూలా కడపనా హైదరాబాదా? ఓకే. ఎనీవే ఫనీ ఎలా ఉన్నా? అయ్యింది బ్రో, మీది అయ్యిందా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. తమ్ముడు ఎవరు నాకు తెలియదా? నువ్వే. ఇంకేంటి బ్రో, ఎలా ఉన్నావు? అవును నిన్నే మరి. ఎస్, ప్లీజ్ లైక్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. కన్నమ్మ కన్నమ్మ కన్న లైక్స్ ఏం రాలేదు ఫనీ, లైక్ చేయి. లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. Thank you for third like. Like చేసిన వాళ్ళందరికీ కూడా thank you. Vikas Naidu గారు హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు ఎక్కడి నుంచి అండి? ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, నేను ఇలా లైవ్ చేసినా వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎనీవేస్ అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు విజయదశమి శుభాకాంక్షలు అందరికీ అడ్వాన్స్గా కూడా. దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈరోజు ఫోర్త్ డే కదా. సో అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైవ్ ఎవరు వాచ్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రౌడీ గణేష్ బ్రో హాయ్, ఎలా ఉన్నావు బ్రో? బ్రేక్ఫాస్ట్ అయ్యిందా బ్రో? అడ్వాన్స్గా నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇంకా ఇంకేంటన్నా చెప్పండి ఫ్రెండ్స్, మాట్లాడండి నాతోటి, నేను మీతో మాట్లాడతాను. ఓకే, బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందామా? బిగ్ బాస్ సీజన్ 9 ఎలా ఉంది? రేపు సండే ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు చెప్పండి. ఈసారి బిగ్ బాస్ షో ఎలా ఉంది మీరు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను నా ఒపీనియన్ కూడా చెప్పేస్తాను. So please talk to me. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ ఎవరు వాచ్ చేస్తున్నారు? Hello, thank you for like Ganesh. Ganesh bro like చేసినందుకు thank you. నువ్వేనని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము బిగ్ బాస్ షో గురించి మాట్లాడుకుందాం, సీజన్ 9. ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మీకు ఈ సీజన్ ఎలా ఉంది? బాగుందా? బోరింగ్గా ఉందా? ఫన్నీగా ఉందా? రేపు సండే ఎవరు ఎలిమినేట్ అవుతారో అది కూడా మీరు గెస్ చేయండి, నేను గెస్ చేస్తాను, ఓకేనా? నేను సీజన్ 1, సీజన్ 2, సీజన్ 3 అప్పటి వరకు కూడా లాస్ట్ టైం దాకా కూడా, లాస్ట్ ఇయర్ సీజన్ వరకు కూడా నేను ఓటింగ్ వేసాను. బట్ ఈసారి నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, దానివల్ల నేను కూడా ఓట్ చేయట్లేదు. కానీ నిన్న ఓట్ చేశాను. సో ప్లీజ్ అందరూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ నాతో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే చాట్ చేయండి. నేను మీ జ్యోతి. హాయ్ హలో అందరికీ. ఎవరైనా లైవ్ వాచ్ చేస్తున్నారా? కానీ మరిదెంతో వెర్రోడే, అయ్యో రామ పిట్టలకే వల వేశాడే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎవరు లైవ్ చూడట్లేదు, సో నేను వెళ్ళిపోతున్నాను మరి. సరే మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఎందుకు అంటే మీరు ఎవరు లైవ్లోకి రావట్లేదు కాబట్టి నేను ఇంకా వెళ్ళిపోతున్నాను. తిరిగి మళ్ళీ మనము నేను లైవ్ చేసినప్పుడు కలుద్దాం, ఓకేనా? Okay, thank you for coming in live and thank you for likes, thank you my subscribers. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా? ఎనీవే అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అడ్వాన్స్గా విజయదశమి శుభాకాంక్షలు, బతుకమ్మ సంబరాలు, ఓకేనా? Bye bye friends, take care.